ఈ ఎన్నికల్లో టీడీపీ గెలిచి తన స్థానాన్ని పదిలం చేసుకుంది. మరో పది ఇరవై ఏళ్లైనా కూడా chandrababu తప్ప ఏపీ సీఎంగా ఇంకెవరిని ఊహించుకోలేము అంటూ జనాలు కూడా అంటున్నారు. మరి వైసీపీ ఉంటుందా లేదంటే కాంగ్రెస్లో విలీనం చేస్తారా అని టాక్ ఇప్పుడు ఎక్కువగా నడుస్తోంది. ఎందుకంటే chandrababuకి ఇప్పుడున్న లక్ష్యం ఒక్కటే, వైసీపీని ఎలా అయినా ఖాళీ చేసేసి జగన్ దగ్గరకు ఎవరినీ వెళ్లనివ్వకుండా చేసి ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేలా ఇంకా వైసీపీ కనబడకుండా చేయాలనే ఆయన అడుగులు వేస్తున్నారు. రాబోయే పదేళ్లు కూడా వైసీపీ మాత్రం టీడీపీ పెట్టే టార్చర్ తట్టుకోలేదు అని కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే chandrababu pawan kalyan మధ్య ఉన్న ఈ బాండింగ్ ఇంతే స్ట్రాంగ్గా ఈ ఐదేళ్లు కొనసాగితే మరో ఐదేళ్ల వరకు కూడా టీడీపీనే అధికారంలోకి వస్తుంది. ఇక అప్పుడు జగన్కి కష్టకాలమే, తట్టుకొని నిలబడలేడు అనే టాక్ వినిపిస్తోంది. ఇక ఈ పదేళ్ల పాటు chandrababu pawan kalyan రాష్ట్రాన్ని ఏలేస్తే అమరావతి కూడా బాగా డెవలప్ చేసే అవకాశం కూడా ఉంటుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇప్పటికే వైసీపీ నుంచి ఒక్కొక్కరిగా నేతలంతా బయటకు వచ్చేస్తున్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రావెల కిషోర్ బాబు, సిద్ధా రాఘవరావు, గుంటూరు మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్రావు, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య, పెండెం దొరబాబు, ఆళ్ల నాని పార్టీని వీడారు. రోజు రోజుకు కూటమికి ప్రజల్లో ఆదరణ పెరగడంతో పాటు వైసీపీ ఊహించని స్థాయిలో బలహీనమవుతుండటంతో ఫస్ట్ అయితే వైసీపీని వీడటం మంచిది అనే ఆలోచనతోనే ఆ పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు అని తెలుస్తోంది. ఇక ఏపీలో టీడీపీ సేఫ్ జోన్లోకి వచ్చేసింది. దాంతో టీడీపీ కొత్త వాళ్లను కూడా తీసుకొని వాళ్లను క్యాడర్గా తయారు చేస్తోంది. ఇప్పుడు ఏపీలో టీడీపీని ఢీకొట్టే పార్టీ వైసీపీ తప్ప ఇంకో పార్టీ లేదు. నిజంగా వైసీపీకి ఇది పరీక్షా సమయమనే చెప్పాలి. మరి రాబోయే రోజుల్లో జగన్ పార్టీని ఎలా ముందుకు తీసుకువెళ్లబోతున్నారు అనేది చూడాలి.